Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈ రోజంతా శుక్లపక్ష దశమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి పునర్వసు నక్షత్రం ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు పునర్వసు నక్షత్రం ఉంటుంది. తర్వాత పుష్యమి నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా పుష్యమి నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు మంగళవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శోభన యోగం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు శోభన యోగం ఉంటుంది. తర్వాత అతిగండ యోగం ప్రారంభమై ఈ రోజంతా అతిగండ యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి తైతుల కరణం ప్రారంభమై ఉదయం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు తైతుల కరణం ఉంటుంది. తర్వాత గరిజకరణం ప్రారంభమై ఈ రోజంతా గరిజకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు చంద్రాస్తమయమవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి మిథున రాశి, ఈ రోజు దిశశూల ఉత్తర దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై రాత్రి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం పది గంటల యాభై మూడు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.